Jagadish Marine Exports నుంచి ఇంకా దీని నుంచి ఉప ఉత్పత్తులు, బై ప్రొడక్ట్స్ ఏం తయారవుతూ ఉన్నాయి, వాటి యొక్క ఉపయోగాలు ఏంటి సార్ ఒకసారి చెప్పండి.
ఉప ఉత్పత్తులు అంటే మేము అదర్ దాన్ this కొత్త ఇనిషియేటివ్ తీసుకుంది ఏంటంటే 2026కి అసలు మా ఫ్యాక్టరీలో జీరో డిశ్చార్జ్ పాలసీ అన్నది, అది లిక్విడ్ వేస్ట్ అవ్వచ్చు, సాలిడ్ వేస్ట్ కూడా. ఇది 100% circular economy model, waste to wealth అనే మోడల్లో. అండ్ ఇది లాంగ్ రన్లో మనం ఇప్పుడు మా దగ్గర నుంచి ఆల్మోస్ట్ 30-33% వేస్ట్ జనరేట్ అవుతుంది. అది ప్రాసెస్ చేశాక దాని నుంచి వచ్చేది. So we call it not a waste, it is a by product for new production lines. So దీని గురించి అని మేము కొత్త ప్లాంట్ కట్టడం జరిగింది ఈ ఇయర్. సో దీన్ని మేము యాస్ట్రాజెనిటిన్ కింద protein extractions, colour pigmentations, protein shrimp protein extractions, అలాగే కొలజిన్, ఫిష్ వేస్ట్ నుంచి కొలజిన్, కాల్షియం ఎక్స్ట్రాక్షన్స్ తీస్తాం. ఇవన్నీ కూడా మళ్ళీ మెడికల్ అప్లికేషన్స్కి, న్యూట్రా అప్లికేషన్స్కి, ఫుడ్ అండ్ సప్లిమెంట్స్, ఫుడ్ ఫ్లేవర్స్ కూడా ఈ ప్రోడక్ట్స్ అన్నీ యూస్ చేస్తాం. ఇలాంటి ఇనిషియేషన్ చేయటం వల్ల రైతుకి ఇండైరెక్ట్గా ఈ బై ప్రోడక్ట్స్ నుంచి వచ్చేదానికి కూడా వాల్యూ క్రియేట్ అయితే కనుక రైతుకి ఎక్కువ ప్రైస్ ఇచ్చే విధంగా ఉంటుంది లాంగ్ రన్లో. And this is first of its kind in India. మేము ఇండియాలో ఈ ప్రోడక్ట్స్ ఈ విధంగా చేసేవాళ్ళం. We are the first ones in India.
Hyderabad చంగిచర్లలో మన క్యాటిల్ వేస్టేజ్ నుంచి బోన్ మీల్ అనేటువంటి తయారు చేస్తూ ఉన్నారు. అది పౌల్ట్రీ నుంచి పోల్ట్రీకి ఉపయోగపడేలా. అలా మీరు ఆక్వా ఇండస్ట్రీలో వేస్టేజ్ నుంచి ఇంకేమైనా చేస్తా ఇది ఇప్పుడు చేస్తూ ఉన్నారు, దాంట్లో అవి వాటి నుంచి ఏమేమి ఎక్స్ట్రాక్ట్ చేస్తూ ఉన్నారు, వాటి బెనిఫిట్స్ ఒకసారి మనం ఎక్కడ ఇవి వాడచ్చు ఒకసారి దాని మీద.
ఇప్పుడు మేము ఫిష్ నుంచి తీసేది ప్రోటీన్, ప్యూర్ ప్రోటీన్ కొలజిన్. అది హెల్త్ సప్లిమెంట్ కింద మాకు న్యూ you అనే బ్రాండ్తో రిలీజ్ చేసాం ఆల్రెడీ. ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటుంది, ఆల్రెడీ బిగ్ హాస్పిటల్స్లో అది దొరుకుతూ ఉంటుంది. అది main skin, bones health, it's health booster for supplements. అదే లెగ్ జాయింట్స్కి, ఆర్థరైటిస్ ఇట్లా అన్నిటికి లాంగ్ టర్మ్ హెల్ప్ చేస్తుంది. దాని నుంచి వచ్చిన ఇంకో బై ప్రోడక్ట్ మాకు కాల్షియం ఫాస్ఫేట్. ఆ కాల్షియం ఫాస్ఫేట్ డెంటల్ అప్లికేషన్స్కి, పౌల్ట్రీ అండ్ ఫీడ్ అప్లికేషన్స్కి వాడతారు అవి. సో మా పర్ల్ అనే బ్రాండ్ కాల్షియం ఫాస్ఫేట్ ఫీడ్ ఇండస్ట్రీస్కి, పౌల్ట్రీ ఇండస్ట్రీస్కి చాలా ఉపయోగపడుద్ది. మామూలు కాల్షియం కన్నా మా కాల్షియంలో 9% ప్రోటీన్ కూడా ఉంటుంది. దానివల్ల ఎగ్ లేయర్స్ కానీ, కోళ్ళ కాళ్ళు హెల్త్కి కానీ, ఎగ్ సైజ్ కానీ బాగా హెల్ప్ చేస్తుంది. ఆల్రెడీ మార్కెట్లో చాలా మంచి డిమాండ్, బాగా వెళ్తుంది పర్ల్ అనే బ్రాండ్. అలాగే మేము ష్రింప్ నుంచి, ష్రింప్ బై ప్రొడక్ట్స్ నుంచి తీసేవి యాస్ట్రాజెనిటిన్ నార్మల్గా ఫుడ్ సప్లిమెంట్స్కి, ఫ్లేవర్స్కి యూస్ చేస్తున్నారు. అండ్ మేజర్ is exports. ఇది కూడా జపాన్ లాంటి కంట్రీలు వెళ్తున్నాయి. జపాన్, తైవాన్, మలేషియా ఇలాంటి ఏషియన్ కంట్రీస్ అన్నీ బాగా డిమాండ్గా కొంటాయి. ఈ కూడా ఫీడ్ అండ్ అదర్ అప్లికేషన్స్కి, not only in a long run మా విజన్ అయితే కనుక ఇప్పుడు ఫుడ్ అండ్ ఫీడ్ అప్లికేషన్ చేసింది, రేపు పొద్దున్న న్యూట్రసిటికల్ అప్లికేషన్స్కి చేయాలని మా విజన్తో ఉన్నాం. సో that ఆ హయ్యర్ ప్రైస్ అచీవ్ అయితే కనుక ఈ బై ప్రోడక్ట్స్ కూడా హై డిమాండ్ వస్తుంది. సో హై డిమాండ్ వస్తే డెఫినెట్లీ ఇది పాస్ ఆన్, ఫార్మర్కి ఈ ప్రైసెస్ పాస్ ఆన్ అవుతాయనే విజన్తో వర్క్ చేస్తున్నాం.
25 సంవత్సరాల ఆక్వా రంగాన్ని చాలా దగ్గరగా మీరు చూస్తున్నటువంటి, మిగతా ఇతర దేశాల్లో మన తూర్పాసియా దేశాల నుంచి కూడా మార్కెట్ని మీరు అబ్జర్వ్ చేస్తున్నటువంటి వ్యక్తిగా, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఆక్వాకల్చర్ వింగ్ని మనం ఇంక బలోపేతం చేయాలి అంటే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి ప్రభుత్వ పరంగా మనకి మత్స్య విభాగం నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ కనుక, మద్దతు కనుక అందితే దీన్ని మీరు ఇంకా స్ట్రెంథెన్ చేయొచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి.
ఇప్పుడు వరకు అయితే లైక్ మేము ఇండస్ట్రీని ఓన్గా డెవలప్ అయిందని ఫస్ట్ కూడా చెప్పాం. ఇదంతా because of farmers, entrepreneurs. But ఇండస్ట్రీని మోర్ ఆర్గనైజ్డ్గా తీసుకురావాలంటే కనుక state government more regulations on farm feed అవన్నీ రిజిస్ట్రేషన్స్, ప్రాపర్గా రిజిస్ట్రేషన్స్ చేస్తే కనుక ఫార్మర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే లాంగ్ రన్లో ట్రేసబిలిటీ అనేది, world is demanding on traceability. మనం చేసే ప్రతి ఎక్స్పోర్ట్కి ఫార్మర్ నుంచి వచ్చే మెటీరియల్, ఏ ఫీడ్ వాడుతున్నాం, ఏ సీడ్ వాడుతున్నాం, ఫార్మర్ నుంచి ఎప్పుడు హార్వెస్ట్ చేసాం, అదంతా కన్జ్యూమర్కి మనం ప్యాక్ మీద బార్ కోడ్లో స్పెసిఫిక్గా వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మనది. సో వాళ్ళు ఓపెన్ చేయగానే తెలుస్తుంది. సో ఇదంతా తెలియాలంటే దగ్గర దగ్గర 50% of the farms మనకి ఇంకా రిజిస్ట్రేషన్ అయ్యి లేవు. అది state government already has taken it very seriously. అది చేస్తే కనుక, ఆ రిజిస్ట్రేషన్స్ అవి చేసుకుంటే ఫార్మర్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎలా అంటే రేపొద్దున పవర్ సబ్సిడీ కానీ ఎలాంటి గవర్నమెంట్ ఇచ్చిన బెనిఫిట్స్ కనుక క్లైమ్ చేయడానికి ఈజీ అవుతుంది వాళ్ళకి. లేకపోతే ప్రాపర్ డేటా ఉండదు దీని గురించి. So already central government and state government are seriously working on that, and we're requesting them దీన్ని కూడా ఇంకా స్ట్రెంగ్తన్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
నేచురల్ ఫ్రెష్ వాటర్ కల్చర్లో కానీ ష్రింప్స్ తీసుకున్నా మీరు, బ్లాక్ మనకి local domain registered black tiger తీసుకున్నా, ఈ పరిస్థితుల్లో మనకు వెనామీ అనేటువంటిది గత 15-20 ఏళ్ళుగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మనం ఇండస్ట్రీ పరంగా గ్రోత్ అయినటువంటి వాళ్ళ మూల విత్తనం మీద మనం ఎందుకు దృష్టి పెట్టలేకపోతా ఉన్నాం? మనకి ఎక్కడో గుజరాత్ నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ సౌత్ ఇండియన్ మార్కెట్ శాసించే పరిస్థితి ఎందుకు వచ్చింది? మనం ఆ ఉనికిని మనం మన బేస్, మన సీడ్ మనం ఎందుకు కోల్పోయాం? ఎందుకు జనరేట్ చేసుకోలేకపోతా ఉన్నాం?
ఇప్పటికీ లేదండి ఇండియాలో. అదే గుజరాత్ కూడా కాదు, అసలు ఇండియాలో న్యూక్లియర్ బ్రూడింగ్ సెంటర్ లేదు. ఆల్రెడీ అండమాన్లో బ్లాక్ టైగర్ కట్టారు, కానీ అది అంత సక్సెస్ఫుల్ అవ్వాల. ఇప్పుడు కూడా మనకి బ్లాక్ టైగర్కి వచ్చి మెడగాస్కర్ సీడే సక్సెస్ఫుల్, అది వేస్తేనే సర్వైవ్ అవుతుంది. అట్ the same time వెనమైకి వచ్చి ఇప్పటికి మనం బ్రూడర్స్ అన్నీ అమెరికా నుంచే ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీని గురించి శాంక్షన్ చేసింది ఫండ్స్ అయ్యి, బట్ ఇప్పుడు వరకు ఆ హ్యాచరీ అయితే ఇప్పుడు వరకు న్యూక్లియర్ సెంటర్ కానీ కట్టలేకపోయారు. మరి దేని గురించి చేయలేరు. అది మాత్రం చాలా స్పీడప్ చేయకపోతే చాలా నష్టపోతారు మన రైతులు. ఈ ఇంపోర్ట్స్, ఇంపోర్ట్ డ్యూటీస్ అని ఇలాని అవైలబిలిటీ ఆఫ్ క్వాలిటీ సీడ్ లేకపోతే కనుక in a long run it's really difficult for the aquaculture.
Yeah, ఎందుకంటే మనకి 920 కిలోమీటర్ల సౌత్ కోస్టల్ లైన్ మనకుంది. ఇక్కడి నుంచి మన గుజరాత్ మనం చూసుకుంటే ఇంకా చాలా పెద్ద లైన్ మనకు ఉన్నటువంటి క్రమంలో ఓవరాల్గా మన భారతదేశానికి డబ్బులు వచ్చేటువంటిది, ప్లస్ మంచి ఆహారం తినడానికి అవకాశం ఉన్నటువంటి రంగం ఆక్వా రంగం. దీనివల్ల మీరు ఏదైనా మనకి మత్స్యశాఖకి సంబంధించినటువంటి కమిషన్ కనుక ఏర్పాటైతే బాగుంటుందని చెప్పేసి ఒక పెద్ద రైతులు మీలాంటి కంపెనీస్ ఒక అసోసియేట్ బాడీ ఏర్పాటై కేంద్ర స్థాయిలో ఏదైనా రికమెండేషన్స్, రిఫరెన్సెస్ ఏమైనా ఇచ్చారా? కమిషన్ కోసం డిమాండ్ చేయడం ఏమైనా జరిగిందా?
అది ప్రస్తుతానికైతే మినిస్ట్రీ గుడ్ పార్ట్ ఏంటంటే రీసెంట్గానే సెంట్రల్ గవర్నమెంట్లో ఫిషరీస్ మనకి ఆక్వాకల్చర్ కింద కామర్స్ డిపార్ట్మెంట్ కింద ఈ ఆక్వాకల్చర్ ఉండేది. బట్ రీసెంట్గా few years back, hardly 2-3 years back మనకి ఫిషరీస్ మినిస్ట్రీని క్రియేట్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్లో. సో స్టేట్ గవర్నమెంట్ని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మల్టిపుల్ ఆర్గనైజేషన్స్ లైక్ సిఏఎఫ్టి కానీ, లేకపోతే ఫిషరీస్ డిపార్ట్మెంట్ అని, నేషనల్ ఫిషరీస్ బోర్డ్ అని, అవి చాలా రకాల బోర్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా అలాగే ఎంపెడా కానీ, సో ఇవన్నీ కాకుండా సింగిల్ ప్లాట్ఫామ్ మీద కింద ఉంటే కనుక మోర్ అండర్స్టాండింగ్ ఈజీగా ఉంటుంది అప్రోచ్ అవటానికని మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం. అలాంటిది ఏమన్నా ప్లాన్స్ అయితే కనుక it will be more useful, చాలా ఉపయోగకరంగా ఉంటుంది మల్టిపుల్ బోర్డ్స్ కాకుండా సింగిల్ బోర్డ్ కింద.
మీరు ఈ రంగంలోకి వచ్చిన తర్వాత, ఆక్వా రంగంలోకి వచ్చిన తర్వాత హ్యాపీగా జాబ్ చేసుకున్నాం, ఉండటానికి తగినంత ఉంది, ఏదో ఒక చిన్న టైంలో జాబ్ ఎంప్లాయీ జాబ్ అయితే పోయింది, ఎందుకు వచ్చాను బాబు అనుకున్న సందర్భాలు ఏమున్నాయి? ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏమున్నాయి?
<laughs> ఉంటానే ఉంటాయండి. ఎవరికైనా ఎనీ బిజినెస్ మ్యాన్కి ఉంటాయి. మాకు అప్పుడప్పుడు బాధ వస్తూ ఉంటుంది, అన్నీ ఉంటాయి. బట్ ఏంటంటే ఈ ఇండస్ట్రీ మీరు ఫ్యామిలీలా ఫీల్ అవుతారు. యాక్చువల్గా more than business it's more responsibility and because మా దగ్గర పనిచేసే వాళ్ళు 25 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి ఒక రిట్రిషన్ అన్నది చాలా తక్కువ ఉంటుంది. So we work very close with the employees of our own ఫ్యామిలీ కింద ఏది వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కానీ, ఏదొచ్చినా కానీ మేము చాలా దగ్గరుండి వాళ్ళ కేర్ తీసుకోవడం జరుగుతుంది. So yeah, as you said, sometimes we feel because of the financial burdens లేకపోతే stress because of the market conditions, but at the same time ఈ వీళ్ళతో ఉండటం, పీపుల్తో వీళ్ళ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ ఇదంతా మేము వాళ్ళ కేర్ చేయడం అన్నీ చూస్తూ ఉంటే రెస్పాన్సిబిలిటీ కింద ఫీల్ అవటం జరుగుతుందండి అన్నింటికన్నా.
అంటే ఎప్పుడైనా మీరు ఎక్స్పోర్ట్ చేసినప్పుడు స్టాక్ మన మధ్యలో చేరాల్సిన టైంలో చేరక ఆగిపోయినప్పుడు ఆ సందర్భం ఏమైనా ఉందా, గుర్తుందా? అక్కడ ఉన్న క్లారిటీస్ వల్ల కావచ్చు, ఆ గ్రిడ్ లాక్స్ ఎలా ఓవర్కమ్ చేశారు, ఎలా సైకలాజికల్గా తీసుకున్నారు ఒకసారి చెప్పండి.
అవుతాయండి. మేము ఒక అంటే ఇనీషియల్లో తెలియనప్పుడు ఒకసారి కంటైనర్స్ హరికేన్ వచ్చి సడన్గా ఒక 5-6 కంటైనర్లు యుఎస్లో సీలో పడిపోయినాయి. సో ఆ టైంలో ఇన్సూరెన్స్ లేవు, దానికి ఎలా చేయాలనేది చాలా టెన్షన్ ఉంది. అలాగే Covid is the biggest hit మేము మా ఎక్స్పీరియన్స్లో. కోవిడ్లో సడన్గా ఓవర్ నైట్కి జరగటం, 9/11 అలాంటి సిచ్యువేషన్స్ చాలా జరిగినాయి. బట్ గుడ్ పార్ట్ ఏంటంటే ఫుడ్కున్న బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎనీథింగ్ is short term అండి. 2-3 నెలల్లో సర్దుకుపోతాయి. ఇప్పుడు మాకు ఇంత ట్రంప్ ఈ తలపోట్లు ఎన్నున్నా కూడా మేము డెఫినెట్లీ ఫుడ్ అన్నది వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళలో జరగటం జరుగుతుంది కాబట్టి ఇండస్ట్రీలో some magic will happen every time అండి.
బట్ అంటే ఒక టన్ అంటే అసలు ఎంత ఉంటుంది సార్ దాని కెపాసిటీ? ఒక టన్లో మనం ఎంత కెపాసిటీ పంపిస్తున్నాం ఏంటి అది కంటే?
ఒక కంటైనర్లో ఫినిష్డ్ ప్రోడక్ట్ 20 టన్నులు వెళ్తుందండి. చిన్న కంటైనర్లో 9-10 టన్నులు వెళ్తుంది. పెద్దదంటే 40 ఫూటర్ అంటే ఆ 40 ఫూటర్లో 20, అదే ఆ కంటైనర్లే 100 పడతాం 20 టన్నులు. కాస్ట్ వచ్చి దగ్గర దగ్గర కోటి, కోటిన్నర ఉంటుంది. సో ఎప్పుడు ఇది పచ్చి సరుకుతో కాబట్టి పర్షిబుల్తో మీకు తెలియదే ఉంది, ఎవ్రీడే కొన్న కాడి నుంచి అది షిఫ్ట్ చేసి ఎదర మన కస్టమర్ తిని డైజెస్ట్ అయ్యి వాళ్ళు సుఖంగా ఉన్నంత వరకు ప్రతిదీ మన రెస్పాన్సిబిలిటీ అది.
అంటే ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్స్ మారిన తర్వాత లేకపోతే హైరార్కీ ఉన్నటువంటి వాళ్ళ తర్వాత మిమ్మల్ని కంట్రోల్ చేసేటువంటి వాళ్ళు కొందరు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయా దేశాలను బట్టి మారుతూ ఉంటారు, మానిటరింగ్ సెల్స్ మారుతూ ఉంటాయి. వాళ్ళ నుంచి ఏమైనా హర్డిల్స్, ఇబ్బందుల్ని వాటిని ఎలా ట్యాకిల్ చేశారు?
దీంట్లో మాకు లోకల్ అయితే ఈఐఏ అని ఉంటుంది, వాళ్ళు ఎంపెడా చూస్తారు. బట్ ఫారిన్ కంట్రీస్ మీరు అన్నట్టు ఇప్పుడు రష్యా కానీ అమెరికా కానీ వాళ్ళ లోకల్ గవర్నమెంట్స్ మారితే వాళ్ళ యాటిట్యూడ్స్ కూడా మారిపోతూ ఉంటాయి. ఇంపోర్ట్ చేసుకున్న దేశం దీన్ని స్ట్రిక్ట్గా మానిటర్ చేయడం చూస్తుంది. ఇప్పుడు మన దేశానికి ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం, యూరోప్కి వెళ్ళిన ప్రతి రెండో కంటైనర్ని చెక్ చేస్తుంది. ఇది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 10 ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఇప్పుడు వరకు మన రిప్రజెంటేషన్ చేసినా, మన దేశం ఎన్ని చేసినా వాళ్ళు మాత్రం ఈ ఇండియాకి ఎప్పుడు టఫ్ టైం ఇస్తారు అందరూ. ఎందుకంటే ఇండియాని గ్రో అవటం అంత ఎవరికి ఇష్టం ఉండదు. మీకు తెలియని will be a biggest competitor for them. మనం ఈ రోజున మనం ప్రోడక్ట్ని, ఇండియన్ ప్రోడక్ట్ని కొనటానికి రీజన్ ఏంటంటే క్వాలిటీ అండి. So I can proudly say ఇండియాలో బెస్ట్, ఇండియా కాదు, world wide best facilities sea food ఇండస్ట్రీలో, అది ఆంధ్రాలో, ఇండియాలో బాగా బిల్డ్ చేశారు. And even central government has helped a lot. MOFI స్కీమ్లో కానీ ఈ ఫుడ్ ప్రాసెసింగ్ గురించి చాలా స్టెప్స్ తీసుకున్నాయి లాస్ట్ 5 to 10 years. అది మెయిన్ రీజన్ ఇన్ని రకాల ఫ్యాక్టరీలు, ఇన్ని processing industries, food processing industries రావడానికి మెయిన్ కారణం.
మన చుట్టుపక్కల ఉన్నటువంటి తూర్పు ఆసియా దేశాల నుంచి అలాంటి కాంపిటీషన్ ఉంటుందండి?
తూర్పు ఆసియాలోంచి ఇప్పుడు ప్రస్తుతానికైతే మన బిగ్గెస్ట్ కాంపిటీటర్ ఈక్వెడార్. మెయిన్ వాళ్ళకి ఏంటంటే అక్కడ ఉన్న ప్రాబ్లమ్ కంట్రీ ఎకానమీసే ఆక్వాకల్చర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ మన దేశంలో ఆక్వాకల్చర్లో ఆ 60,000 60,000 60 lakh revenue generate చేసిన, బట్ స్టిల్ ఇది small industry for whole of the country అండి. సో వాళ్ళ ఎకానమీలో వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు. వాళ్ళకి ఏమన్నా ఆక్వాకల్చర్ నుంచి ఏమన్నా ఎక్స్పోర్ట్స్లో వాళ్ళకి ఏమన్నా ఇష్యూస్ ఉంటే they take it very seriously. మనకి అంత సీరియస్నెస్ లేదు. అండ్ ఇంకో బిగ్గెస్ట్ ప్రాబ్లం, మనం సౌత్ ఇండియాలోనే ఈ ఆక్వాకల్చర్ అంతా ఉండటం వల్ల మనకి ఓవరాల్ ఇండియాలో రిప్రజెంటేషన్ తక్కువనే చెప్పాలి ఇది.
ఇక్కడ మనకి ఈ 25 ఏళ్లలో మీరు ప్రభుత్వ రంగ మత్స్యశాఖ నుంచి ల్యాబ్ టు ల్యాండ్ రీసెర్చ్ ప్రాసెస్లు ఏమైనా చూసారా? కొత్త వెరైటీస్ కానివ్వండి, టెక్నికల్గా కానివ్వండి, పట్టుబడి పరంగా కానివ్వండి, లేకపోతే బూస్టర్స్ కానివ్వండి, వాటి యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడంలో కానివ్వండి, ప్రాన్లో సీడ్ పరంగా కానివ్వండి, ఏమైనా జరిగిందా? మీరు అద్భుతం.
Not really అండి. మీరు అనేది చాలా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే ఇండియాలో మనం బ్రూడ్ స్టాక్నే మనం లోకల్గా డెవలప్ చేసుకోలేని పరిస్థితి. అది కనుక చేస్తే ఫార్మర్స్కి చాలా అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే సీడ్ కాస్ట్ డ్రాస్టికల్గా ఫాలో అవుతుంది. At the same time feed ఒకటి లైక్ కంట్రోల్, ప్రైస్ కూడా కంట్రోల్లో లేదు. So government, I mean, cheaper protein, high protein, cheaper లెవెల్లో ఫీడ్ క్రియేట్ చేయడానికి చాలా స్కోప్స్ ఉన్నాయి. సో that ఆ ఫార్మర్కి సీడ్, ఫీడ్ రెండు మేజర్ కాంపనెంట్స్ కాబట్టి అవి కనుక గవర్నమెంట్ ఇంకా డీప్గా రీసెర్చ్ చేసి వాటి మీద ఫేవర్ చేయగలిగితే కనుక ఫార్మర్కి బెనిఫిట్ అవుతుంది.
JME అనేటువంటిది ఆర్ఎండిలో కూడా చాలా విస్తృతంగా చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో మీరు ఆక్వా రంగం మీద ఇంకా టెక్నికల్గా కానివ్వండి, క్రీచర్స్ డెవలప్మెంట్, సీడ్ డెవలప్మెంట్ మీద కానివ్వండి, ఇంకా ఏదో ఆల్టర్నేట్ ఏమైనా రాబోతే ఉన్నాయి బై ప్రొడక్ట్స్ మీవి, మీ ఉన్న పైప్ లైన్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్?
అంటే మేము అంటే R&D మేము దీంట్లో చేయమండి. ప్రొడక్షన్, ఫైనల్ ప్రొడక్షన్లో లైక్ హై వాల్యూ అంటే యూనిట్ ప్రైస్ని ఎలా పెంచాలన్నది మా ఐడియా. Because కల్చర్లో వేరియస్ అదర్ పీపుల్ ఉన్నారు, మేము ఫైనల్ ప్రోడక్ట్లో ఉన్నాం కాబట్టి మేము యూనిట్ ప్రైస్ అంటే ఇప్పుడు అమ్మేదాన్ని ప్రోడక్ట్ని కన్జ్యూమర్కి మోర్ ఈజీగా ఎలాగ ఉండాలన్న దానికి breading, battering, ready to eats ఇలాంటివి చేస్తే కనుక యూనిట్ ప్రైస్ పెరుగుతుంది. యూనిట్ ప్రైస్ పెరిగితే benefit definitely it will carry for the market. At the same time మేము బై ప్రోడక్ట్స్ నుంచి వాల్యూస్ ఎలా క్రియేట్ చేయాలనేది ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ నుంచి R&D. మాకు ఒక చిన్న ల్యాబ్ కూడా ఉంది అండ్ పైలట్ ఫ్యాక్టరీ కూడా ఉంది. సో మేమే కాదు, బయట వాళ్ళు ఎవరన్నా కూడా ట్రై చేయాలంటే ఆ యూనిట్కి వచ్చి దాన్ని యూస్ చేసుకోవచ్చు ఆ ఫెసిలిటీని. మేమైతే కనుక ప్రస్తుతానికి వీటి మీద ఎక్కువ హై వాల్యూ యూనిట్ ప్రైస్ పెంచడం ఎలా అన్న దాని గురించి ఎక్కువ ఫోకస్ చేస్తాం.
ఓకే. మీ JME నుంచి వచ్చేటువంటి బై ప్రొడక్ట్స్లో ప్రాన్లో వచ్చేటప్పటికి మీరు వినియోగదారులకు ఇచ్చేటువంటి భరోసా ఏంటండి? మీ దగ్గర మొత్తం ఎన్ని ప్రొడక్ట్స్ వస్తాయి? ఏ ఏ సైజ్ క్వాలిటీస్ వస్తాయి?
మేము ఆల్మోస్ట్ 6 ప్రొడక్ట్స్, బై ప్రోడక్ట్స్ నుంచి 6 ప్రొడక్ట్స్ తీస్తున్నాను, ఆల్రెడీ మెన్షన్ చేశాను. మోస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మాకు మొత్తం ట్రేసబిలిటీ ఉంది కాబట్టి, ఎందుకంటే మేము రొయ్యలు ఎక్కడి నుంచి కొంటున్నాం, ఫీడ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏ రైతు, అన్నీ మా దగ్గర డేటా ఉంటుంది కాబట్టి మా బై ప్రోడక్ట్ కూడా అదే ట్రేసబిలిటీని క్యారీ చేయటం జరుగుతుంది ఈ ఫ్యాక్టరీలోంచి వెళ్ళే ప్రతి బై ప్రోడక్ట్. సో దాన్ని అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఎవరికైనా మేము ఈ బై ప్రోడక్ట్ మళ్ళీ ప్రోడక్ట్ కింద కన్వర్షన్ చేసినప్పుడు they have a traceability. So buying from us will have all the certifications అండి. సో BRC, BAP, ASC అని వరల్డ్ వైడ్ ఉన్న సర్టిఫికేషన్స్ అన్నీ సేమ్ సర్టిఫికేషన్స్ మా బై ప్రోడక్ట్స్ కూడా క్యారీ అవుతాయి. ఆక్వాకల్చర్లో మనం నెగిటివ్స్ ప్రైస్లు అని అడుగుతాం కానీ బట్ నా సైడ్ నుంచి ష్రింప్ ఉందనుకోండి, మనకి ఏమన్నా ఇబ్బంది వస్తే వెంటనే పట్టుబడి చేసి ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంది, నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇది at the same time processing units బాగా ఫెసిలిటేట్ చేయటం వల్ల, ఎకోసిస్టమ్ బిల్డ్ అవటం వల్ల ఆక్వాకల్చర్లో there is a less risk compare to other industries I feel.
Thota Jagadish గారు చాలా విలువైనటువంటి సమాచారాన్ని రొయ్య రైతులకు అందించారు. కాబట్టి దీనిలో మీరు ప్రాసెసింగ్ పరంగా కానివ్వండి, కల్చర్ రొయ్యలు, వివిధ రకాల రొయ్యలు సాగు చేసేటువంటి విధానం పరంగా కానివ్వండి, ఉప ఉత్పత్తులు కానివ్వండి, మార్కెటింగ్ పరంగా కానివ్వండి, లేదా ఇవన్నిటికి సంబంధం లేకుండా ఎవరో కష్టపడి పంట పండిస్తే దాన్ని మనం ఏకంగా దేశీయంగా, అంతర్జాతీయంగా మార్కెటింగ్ ఎక్స్పోర్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా దీనిలో మిన్నగా ఉన్నాయి. అయితే ప్రతి అంశంలో దీంట్లో రావడానికి ముందుగా మీరు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో ఇలాంటి జగదీష్ గారు లాంటి నిపుణులు అలాంటి కంపెనీల్లో మీరు కనీసం ఒక సెమిస్టర్, ఒక 6 నెలల పాటు, ఒక ఏడాది పాటు పూర్తిగా ఒక పంట కాలాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత, దాన్ని తెలుసుకున్న తర్వాత ఈ రంగంలో మీరు స్వతహాగా ఏదైనా చేస్తే ప్రయోగాలు బాగుంటుంది. లేదా ఇతరుల మీద ఆధారపడి మీరు ప్రయోగాలు చేస్తే కనుక నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి వ్యక్తుల సమక్షంలో గురుతర బాధ్యతగా నుంచి మనం శిష్యరికం చేసి కావాల్సిన మనకు తెలుసుకోవాల్సిన మనం చేయాల్సిన అనుకున్న రంగంలో కనుక కనీస శిక్షణ ప్రాథమిక అంశాల మీద పట్టు సాధిస్తే కనుక రాణించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తోట జగదీష్ గారు ఒక అనుభవపూర్వకంగా ఒక యువ పారిశ్రామికవేత్తగా ఎదిగిన వ్యక్తిగా ఆయన చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఈ రంగంలోకి రావాలనుకున్నటువంటి వాళ్ళు గమనించాల్సిందిగా తెలుగు అగ్రికల్చర్ ఛానల్ మీకు విన్నవిస్తూ ఉంది.